హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చెప్పు hi.
Hi.
Welcome to our channel
Palleturi jevitham.
బయట అయితే వాతావరణం బాగాలేదండి, చలిగా లేస్తుంది. మధ్యాహ్నం కూడా రెండు మూడు తుఫర్లు పడి కొద్దిసేపు మళ్ళీ అయిపోయింది. బీభత్సంగా చలి పుట్టిపోతుంది. కింద కూర్చోలేక మంచం మీద కూర్చున్నాను. మళ్ళీ ఏమనుకోమాకండి, భయంతో చెప్పేస్తున్నాను. విషయం ఏంటంటే సితారదే
రేపు పుట్టినరోజు.
రేపు పుట్టినరోజు, అందుకని సితార పుట్టినరోజు హడావిడి ఏర్పాట్లు అనమాట. గోరింతకైతే లేదండి, ఇది మా దయ్యమాత అని చెప్పని నేను అప్పుడప్పుడు వీడియోలో కనపడుతుంది కదా. మా దయ్యమాత ఏం చేసిందంటే గోరింతాకు వీళ్ళకి పండగకి ఇద్దామని చెప్పని కోసిందంట. వీళ్ళేమో అది తెలియకోకుండా వీళ్ళు కోసుకుని వచ్చేసారు ఆ చెట్లుది. అది వేస్ట్ అవ్వకోకుండా అయితే మా దయ్యమాత ఏం చేసిందంటే ఎండ పెడతా వచ్చింది. ఇందాక వచ్చింది ఇంటికి. ఆదివారం అండి ఈరోజు. ముందుగా అయితే అందరికీ హ్యాపీ సండే అండి. సోమవారం సితార పుట్టినరోజు అనమాట. రెండు వీడియోలు ఉన్నాయి, ఆ రెండు వీడియోలు కూడా ఆపేసి ముందు ఈవిడ గారు పుట్టినరోజు వీడియోని అయితే నేను రేపు అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. విషయం ఏంటంటేనండి, వచ్చిన తర్వాత పిల్లలు వచ్చారు, గోరింతాకే దయమాతి అని చెప్పాను అంటే, గోరింతాకేందే అంటే ఇట్టాగా మాట్లాడుకుంటాం లేదు, గోరింతాకేందే మొన్న కోసి అట్టు పెట్టింది ఆ వంతునే ఉంది, మంచం కింద ఉంది, వెళ్ళి తెచ్చుకోమని అని చెప్పాను అందే. వాళ్ళు కోసుకునే ఉంటారులే అని చెప్పాను. తీరా వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ నాయన వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా టీవీ చూస్తున్నారు. ఇక నేను వెళ్ళి అంటే ఒక పని చేశానండి, చాలా గర్వపడే పని అనమాట. ఆ పనిని నాతో పాటు నలుగురికి పంచుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పానని ఆ పని చేయటానికి నేను మా దయ్యమాత మళ్ళీ తిరిగి చెప్పకూడదు సీక్రెట్ చెప్పేస్తుంది.
ఏంటి ఫోన్ తెచ్చింది?
ఇంటికి వెళ్ళి ఆ ఎండిపోయిన గోరింతాకు ఏదైతే ఉందో దానిని అయితే నాకు ఇచ్చిందండి. దానిని తీసుకొచ్చి ఇదిగోండి పొడి మిక్సీ బట్టి దోగరొస్తుంది ఉండండి, పక్కన పెట్టేద్దాం. మిక్సీ బట్టి అందులో ఒక నిమ్మకాయ, మజ్జిగ, పుల్లటి మజ్జిగ ఉంటే పోసాను. పంచదార అయితే ఇంట్లో అసలు లేనే లేదు, ఉండదు మొత్తం మొన్న మా అత్తయ్యకి అయితే ఇచ్చి పంపించేసాను. ఈ రెండే ఉన్నాయి కాబట్టి ఈ రెండు కలిపి అదే కంటెస్టెన్సీ ఇది అంటారు కదా, వచ్చే ఇది కాలలేదు.
మా కాడ కూడా
పెట్టుకునే రీతిలో అయితే దాన్ని అయితే కలిపానండి నేను. ఇదిగోండి పండిద్దో లేదో అని కొంచెం డౌటే ఉంది, కాకపోతే ఇట్లా పట్టుకున్నాను కదా కలిపేటప్పుడు పర్వాలేదు అనిపించింది. అది ఆరిపోయి ఎండిపోతే కానీ తెలీదు అది పనిచేస్తుందా లేదా, దాని ఎక్స్పైర్ డేట్ ఉందా లేదా అని చెప్పాను అనేది. అదండి సంగతే.
మూడు సార్లు పెట్టుకుంటాం ఇప్పుడు గొంతుకు.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి,
పుట్టినరోజుకి.
పుట్టినరోజు, ఇప్పుడు సంక్రాంతి, అదండి సంగతి. సితార పుట్టినరోజుకైతే అంత హడావిడైతే ఏమి లేదండి. వాళ్ళ డాడీ గారేమో బండికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఈరోజైతే సండే సండే స్పెషల్గా అయితే నేను పప్పు చిక్కుళ్ళు కూర అయితే వండానండి. ఈరోజు మనీలో వచ్చరికి గందరగోళం జరుగుతుంది, కామెంట్లు కూడా వస్తుంది, ఏ వదిన డైట్ ఏం చేసావు ఝాన్సీ, డైట్ ఏం చేసావు, డైట్ గురించి అని చెప్పానని. చికెన్ చికెన్ అన్నాను, పంచదారకు సంబంధించి అసలు ఆ వస్తువులు అయ్యి కూడా తినటం లేదు. రెండోది చింతపండు ఆపేసాము. డైట్ గురించి అంటే ప్రత్యేకంగా నేనేం చేయట్లేదండి, ఎందుకంటే ఆ డైట్లో ఎందుకు ప్రోటీన్ ఉండే ఫుడ్ అవన్నీ తినాలంటే సిరిగి చాట్ అవుతుంది అది అంటారు కదా, అవన్నీ బయట డబ్బులతో కొనే వ్యవహారం కాబట్టి వాటి జోలికి వెళ్ళకోకుండా తినే దాంట్లోనే క్వాంటిటీ తగ్గించుకుని నైటు కుదిరితే ఆరు లేదంటే ఏడు లోపు అయిపోయేటట్టు చూసుకుంటున్నాం.
మ్యాగీ మ్యాగీ
ఏదన్నా పని మీద పడితే మాత్రం ఇక యథావిధిగా సిరి అన్నట్టు పది అయితే ఎట్టా అవ్వకపోతే అట్ట అట్ట జరుగుతుంది అనమాట. ఈ తినే ముద్ద ఏం చేస్తామంటే యాల పట్టిన ముందుగానే తినేటట్టు చూసుకున్నాం. అన్నం అనేది నైటు ఎక్కువగా టైం గడిచిపోయిన దాకా తినకోకుండా అనమాట. ప్రస్తుతానికి నా డైట్ అయితే ఇదేనండి. ఇందాక మా అత్తయ్య దగ్గరికి వెళ్ళాము, పిల్లలు ఆడే ఉన్నారని చెప్పాను. అదే కళాఖండం చూపించడానికి వెళ్ళినప్పుడు ఇక తిడుతుందిక, అమ్మాయి మీరు బొవ్వలో బొవ్వలో ఇవన్నీ మానేసి మొహాలు పీకిపోయి పాడైపోయి అసలు మీరు అసలు ఎట్ట తెలుసా మీకు, అసలుకే ముగ్గురు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి ఏంది అనుకుంటున్నారు, ముసలోళ్ళు ఏంది తిని ఆరాయించుకోలేకుండా ఉండటానికి ఒళ్ళు అయితే వచ్చినాయి కావాలో తినకోకుండా ఎట్టుంటే ఎట్టాగని చెప్పానని. ఈరోజు మా అనిల్ గారు అయితే ఇందాక ఆపేసాను అనుకుంటున్నాను, ఏం తినకోకుండా ఈరోజు ఏం తినను నేను, ఈ రోజల్లా ఉపవాసం. ఒక ఆయన చెప్పారంట ఏం తినొద్దని చెప్పానని, అంటే బాడీ అల్లా ఒకరోజు నీళ్లు తాగుతాను ఏం తినకుండా ఉంటే మనకే మంచిదంట. వాస్తవంగా అది నిజంగా మంచిదే, కాకపోతే ఈ రోజు ఆయన గారు తీసుకున్నారు ఆ నిర్ణయం, నేను కూడా ఒక రోజు తీసుకుంటాను. అంటే ఏం తినకోకుండా మామూలుగా మనం ఉపవాసాలు ఉండా అయినా ఇక మంచినీళ్ళతో కవర్ చేయడమే, అప్పుడు కొవ్వు కరిగించిద్ది అనమాట.
ఆకలి అవుతే
ఉపవాసాలు ఉండ ఒక పూట అయినా తింటాం కాబట్టి అసలు అలా కాకుండా ఓన్లీ వాటర్తోనేనమాట. అదండి సంగతి.
ఆకలి అవుతే వాటర్నా?
ఆకలైనా వాటరే, నిద్ర వచ్చినా వాటరే, మంచిలైనా వాటరే.
ఎదిగితే కాపీ చాక్లెట్.
నిద్ర అయితే కాఫీ చాక్లెట్ లేదమ్మా, అసలు షుగరే లేదు అసలుకి. ఆ స్వీట్కి సంబంధించి అసలు తినలేదు కొత్త సంవత్సరం నుంచి. అదండి సంగతి. నా డైట్ అయితే అలా ఉంది. సితార పుట్టినరోజు పార్టీ అయితే ఇలా జరుగుతుందనమాట. చిన్నపిల్ల కాబట్టి ముచ్చటగా అయితే గోరింటాకు పెడుతున్నాను. పుట్టినరోజుకి డ్రెస్ వచ్చేసరికి మొన్న ఆన్లైన్లో అయితే పంపించారు కదండి.
డ్రెస్, ప్యాంటు, చిన్ని
ఉషా గారు అయితే పంపించారు కదండి, ఆ డ్రెస్ అయితే ఉందని చెప్పాను. బట్టలు కూడా ఏం తీసుకోవట్లేదు, సితారకు పుట్టినరోజుకి ప్రేమతో పంపించారు కాబట్టి ఆ డ్రెస్ అయితే సితారకు అయితే రేపు అయితే వేయడం జరుగుతుంది. ఇక కేక్ విషయానికి వచ్చేసరికి కేకు మీ నాన్న ఛానల్లో ఉండిద్ది అనుకుంటా. అదండి సంగతి. ఎందుకంటే మన ఛానల్ మనం ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే గోరింతాకు పెడతాం, రేపైతే ఆవిడ కానీ రెడీ చేస్తాం. కేక్ విషయానికి వచ్చేసరికి ఇక మొత్తం ఇక ఆయన ఛానల్లో ఉంటుందండి. మన ఛానల్లో ఒకటి మనం చేసి అయితే మనం చూపిద్దాం ఇంటికాడ నుంచి. ఈ గోరింతాకు ఏదైతే ఉందో ఇది పెట్టేసిన తర్వాత నేను చేసిన ఒక భయంకరమైన కళాఖండం ఆ పనినైతే మీకు ప్రశాంతంగా చూపిస్తానండి. ప్రస్తుతానికైతే ముందు గోరింతాకు పెడతాము, ఎందుకంటే టైం వచ్చేసరికి ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు అయింది. ఇక్కడ ఇంటి పక్కన ఊళ్ళో అయితే ప్రేయర్ ఉందండి బాబాయ్ వాళ్ళది, అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ గోరింతాకు పెట్టుకుని వీళ్ళు కొంచెంసేపు గాలి కూడా ఆడిద్ది కదా, ఆడుతూ ఉంటుంది. గబగబా రెడీ అయ్యి మళ్ళీ అక్కడ ప్రేయర్కి వెళ్ళి రావాలన్నమాట. అదండి సంగతి. మీకు వెళ్ళే వర్షం పడుతుందా లేదా, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సండే స్పెషల్గా ఏం కర్రీ చేసుకున్నారు? ముందుగానే అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి.
మా ఇటు చిన్న చిన్న చుక్కలు పెట్టేస్తావా? ఆడ పెట్టుకోవాలి.
ఇదిగోండి సితార గోరింతాకైతే ఇట్ట
బాగుంది
చాలా నచ్చిందంట సితారకి.
బాగుంది.
ఇంకోటి ఏమో చందమామలేసి చందమామలాగా అదే రౌండ్గా సగం పెట్టి చుక్క పెట్టి స్మైలీ బొమ్మలు ఎత్తారు పైన, అవి ఇచ్చానమాట.
నాకు ఇష్టం, నువ్వు అటు పెట్టినా ఇష్టం. అక్కలు మాత్రం అటు పెట్టి ఇటు పెట్టి అంటారు. మేము
సైలెంట్గా
మా ఇది కూడా అటు పెట్టి, ఇది కూడా అటు కేసు పెట్టావు కింద.
పెడతా పెడతా
గో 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 అమ్మ కూడా
వస్తున్నా. సితారకైతే కేక్ వచ్చేసిందండి.
చక్కెర దుంపలు కూడా తెచ్చాను నాన్న.
లేదు లేదు కేక్ అనుకున్నాను. అబ్బా సరే. గాడి మాంసం అయితే తీసుకొచ్చాడండి బాబు. అయితే అన్నం కూర వండాలి. మా
నిన్ను కాదు నాన్నే,
అబ్బో సితార పుట్టినరోజు కొంచెం ఆర్భాటంగానే ఉందండి. బోర్లో కేకు.
చిన్నపిల్ల కదా, ఇరవై ఐదు రూపాయలు నాలుగు బోర్లు రావాలి ఇంట్లో.
అవును
నాకు పెట్టలేదు రామా.
మా పెడతా వస్తున్నా, ఆకలి అవుతుంది అంటున్నారు గబగబా కోసి వస్తున్నా.
ఏంటి మరి
గాడి మాంసం
ఎట్టి నాకు వద్దమ్మ.
మాంసం కోయడం అయితే అయిపోయిందండి.
బాబాయ్ ఐదు వందలు వేయమన్నాడే.
అది ఉడికించుకోవాలన్నమాట ముందు.
సరే, ఐదు వందలు కావాలి వస్తే
అదేవిధంగా కొద్దిగా అన్నం అయితే ఉంది కొంచెం, అందుకని కొంచెం అయితే కడిగి పెట్టాను బియ్యం.
అన్నీ చెప్తున్నాం కదా. మూస్తున్నావు బాబాయ్ చూస్తున్నావు.
అదేవిధంగా అన్నీళ్ళు అయితే దుంపలు ఉడకబెట్టాడండి, చిలకడ దుంపలు తీసుకొచ్చాడు. ఇంకా ఆకుకూరలు అవి కూడా తీసుకొచ్చాడండి కేక్తో పాటు.
ఏం కాదులే, ఉండు కావాలంటే ఐదు వందలతో ఎప్పుడు నలభై రూపాయలు వచ్చిన
నాకు అది కోయడం వల్ల నేను తినలేకపోయాను. చాలా మంచిది అంట చిలకడ దుంపలు. ఇంతవరకు ఒడ్డుకి కొనుక్కునేవాళ్ళు, ఇప్పుడు అసలు అటు రావట్లేదు చిలకడ దుంపలు.
ఏం కాదు బాబాయ్, అయ్యి అన్నీ వెళ్ళాయి కదా, అంత ఫ్రాడ్ ఏముంది.
బాగుంది. ఫస్ట్ టైం ఈ సంవత్సరం మొట్టమొదటి పలహారం.
ఐదు వందలకి నలభై రూపాయలు కాడికి ఆరు ఏడు పార్సిల్ వస్తాయి.
ఆ ఇక వీళ్ళ గోరింటాకు విషయానికి వచ్చేసరికి వీళ్ళ గోరింటాకు అయితే వీళ్ళే పెట్టేసుకున్నారండి. సిరి అనిసి మాత్రం చాలా హెల్ప్ చేశారు. Thank you మీ ఇద్దరికి. ఎందుకంటే ఇది కోస్తా ఉన్నాను, మాంసం కోస్తా ఉన్నాను, వీళ్ళకేమో అమ్మ పెట్టు అమ్మ పెట్టు అంటున్నారు.
కానీ
ఓ పక్క ఏమో నీళ్ళకి ఆకలి అవుతుందని చెప్పి అంటున్నాడు. అందువల్ల వాళ్ళు అయితే పెట్టుకున్నారు.
ఆనందంగా ఉండాలి.
సితారకు పెట్టింది సితార్ చెయ్యక చూసి పెట్టుకుంటున్నారు అనమాట.
నాకు రాజేశ్వరం కావాలని చెప్పినప్పుడు
ఇకపోతే నేను చేసిన కళాఖండం అన్నాను కదా, ఇవి ఉడకతా ఉంటాయి.
చాలా ఎంత దారుణం.
కళాఖండం చూపిస్తాను రండి మీకు. కళాఖండం అని చెప్పి అన్నాను కదండి, మీకు అర్థమైపోయే ఉంటుంది, మిషన్ దగ్గర ఉన్నాను కాబట్టి. మొన్న ఎప్పుడో చూపించాను మీకు జాకెట్ అయితే కుడుతున్నానని చెప్పానని. మొత్తానికి దానికి ముగింపు అయితే పలికాను అనమాట. ఇదిగోండి జాకెట్ అయితే కుట్టాను, రాత్రి చాలాసేపు కుట్టాను. మళ్ళీ చర్చికి వెళ్ళి వచ్చినాక మిగతాది కూడా కంప్లీట్ చేయకపోతే చేయలేనని చెప్పానని కుట్టాను. ఇది తీసుకుని ఎత్తుకెళ్ళి అందరికీ చూపించేస్తాను, నా జాకెట్ నేను కుట్టుకున్నానని చెప్పానని. చేతులకు వచ్చేసరికి ఇవి పోట్లీ బటన్స్ అంటారు కదా, ఏదన్నా పెడదామని చెప్పంటే నా దగ్గర వేరే క్లాత్ ఏం దొరకలేదు. అందువల్ల ఈ చీర క్లాత్ ఉంటే ఇవి బారికి వచ్చిద్దో రాదా అని చెప్పి డౌట్ డౌట్కి ఎట్టుండద్దు అని చెప్పానని అనుమానంతో పెట్టాను అనమాట. అందువల్ల ఇలా ఉందన్నమాట. అదండి సంగతి. ఇక వెనక మెడ వచ్చేసరికి రౌండ్ మేడే పెట్టాను. వీటికి తాళ్ళే మన దగ్గర లేవు, ఏదన్నా మంచిది తీసుకుని నిదానంగానే అది అదేదో అంటారు, అది నాకు రావట్లేదండి. ఆ దారం లాగడం పైపింగ్ తాడు నాకు రావట్లేదు అనమాట. ఆ తాళ్ళు ఎలా వేయాలనేది అది కొంచెం లేట్ అయినా వేసుకోవచ్చు కాబట్టి, ఇక్కడ కుట్టుకోవడమే కాబట్టి నేను నిదానంగా తాళ్ళు అయితే పెట్టుకుంటాను. అదేవిధంగా వీటికి ఇంకా ఉక్సులు కాజాలు అయితే వేయలేదండి. ఉక్స్ పట్టి కాజా పట్టి పట్టుకే కుట్టి పెట్టాను. అదండి సంగతి. టోటల్గా అయితే ఇక్కడ చూపించమ్మా, బాగా చూపించు జాకెట్.
టోటల్గా అయితే నా జాకెట్ నేను కంప్లీట్గా అయితే కుట్టుకున్నానండి. ఇది నేను మీకు చెప్పాలనుకున్నది. నిదానంగా అయినా సరే ఉండే జాకెట్లన్నీ ఇట్టాగే కుట్టుకోవాలి. నాకు చాలా ముచ్చట వేసింది ఈ జాకెట్ కుట్టిన తర్వాత. కొన్ని మార్పులు చేర్పులు అనేది కంపల్సరీగా అయితే ఉంటాయండి. అవి నేను కుడతా ఉంటే ప్రాక్టీస్ అయ్యింది. చాలామంది టైలరింగ్ నేర్చుకో, పని చేయలో పని చేయలో మీరు పని చేస్తుంటే చూడలేకపోతున్నామని చాలామంది కామెంట్ పెట్టారు. నా పని నేను చేసుకుంటానే ఒక కన్ను అనేది ఈ మిషన్ వైపు అయితే పెడతానని చెప్పానని నేను మీకు చెబుతున్నానండి. నిజంగా దీన్ని చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. నేను చెప్పాలనుకున్నది అయితే ఇదండి. అదండి ఈ సంగతి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఆకలి ఆకలి అంటున్నారు. తిను.